అతడి గొంతు అడవికి ఆధారం. గీతం గుండె నుండి వచ్చే శబ్దం. ఈ గిరిజన గాయకుడు మట్టి శబ్దాలను మణులుగా మలిచిన మానవుడు. ఆ ఊరి పేరు గుంజంల చిన్న వన ఊరు. అక్కడే పుట్టాడు విజయ్ కుమార్. అతడు 7 ఏళ్ళకే తల్లి జోలపాటలతో పాఠకులుగాడు. ఆ శబ్దాలు అడవిని తాకాయి. తన మొదటి మైక్, వడగట్టిన తిండి డబ్బా, మొదటి వేదిక గ్రామ తాడి పండుగ. అతడి పాటల్లో చెట్టు ఆకుల మర్మం, పక్షుల పాటలు, వేటగాళ్ళ కథలు వినిపించేవి. ఒకసారి అతడు పాడిన వనదేవత గీతం ఊరంతా ఆగిపోయి విన్నారు. పాట కేవలం వినోదం కాదు, అది జ్ఞానం, సంస్కృతి, ఆత్మగౌరవం. పల్లె పాటలు పట్టణ వేదికల్లో వినిపించాలంటే దనపటికి ఎన్నో కష్టాలు. విజయ్కు ఒకసారి జిల్లా పోటీల్లో అవకాశం వచ్చింది. అవకాశం బంగారమైంది. ఆ పాటల రికార్డింగ్ చేసిన స్వరలయ సంస్థ అతడి పాటలతో స్టూడియో నిర్మించింది. ఇప్పుడు విజయ్ యువ గాయకులకు జానపద శిక్షణ ఇస్తున్నాడు. వన గీతాల్లో ఉన్న పదాలు, తాళాలు, భావాలు భవిష్యత్ తరం కోసం కాపాడుతున్నాడు. అతడి పాటలు ఇప్పుడు పాడే వాళ్ళకన్నా వినేవాళ్ళ గుండెల్లో నిలిచిపోయాయి. పాట ఓ శక్తి, అది జన గాత్రంగా మారితే చరిత్ర అవుతుంది. విజయ్ పాటలు అడవిలో పుట్టి అంతరించిపోతున్న ఒక సంస్కృతిని తిరిగి జీవితం ఇస్తున్నాయి. ఛానల్లో వీడియోలు చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేస్తే నాకు ఇంకా ప్రోత్సాహం ఇచ్చినవారు అవుతారు. ఇంకా నా వీడియోలు మరింత మందికి చేరుతాయి. ధన్యవాదములు.